అందరికీ నమస్కారం. మన సబ్స్క్రైబర్స్లో చాలామంది ఎప్పటి నుంచో అడుగుతున్న పచ్చిశనగపప్పు వేసి చేసుకునే చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా స్పైసీగా ఉండే ఈ కూర కోసం స్టవ్ ఆన్ చేసుకుని 2 చిన్న ఎండు కొబ్బరి ముక్కలు తీసుకొని ఈ విధంగా కాల్చి రెడీ చేసుకోవాలి. ఈ మాత్రం కాలిన వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్ల ధనియాలు, 1 స్పూను సోంపు, 1 స్పూను జీలకర్ర, 7-8 యాలకులు, 1 స్పూను మిరియాలు, చిన్న అనాస పువ్వు, కొద్దిగా దాల్చిన చెక్క, 5-6 లవంగాలు వేసుకున్న తర్వాత ముందుగా కాల్చి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ కమ్మటి వాసన వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో కూరకి సరిపడినంత నూనె వేసుకుని 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని చాలా సన్నగా తరిగిన ముక్కలు, 10 వరకు పచ్చిమిర్చిలను సన్నగా కట్ చేసిన ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ ఈ విధంగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇందులో పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత చక్కగా కడిగి క్లీన్ చేసుకున్న 3/4 కిలో చికెన్ని వేసుకోవాలి. చికెన్ వేసిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూ 5-6 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాల తర్వాత గంట పాటు నానబెట్టుకున్న అరకప్పు పచ్చిశనగపప్పుని నీళ్లు లేకుండా వడకట్టి వేసుకోవాలి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, పావు స్పూను పసుపు వేసి 2-3 నిమిషాల పాటు కలుపుతూ వేయించాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. అయితే ఇది అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా వేసి ఒకసారి కలిపిన తర్వాత గ్రేవీకి సరిపడినన్ని వేడివేడి నీళ్లు పోసుకోవాలి. ఇదంతా బాగా కలిపి ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను కారం తక్కువైందని మరొక 2 స్పూన్లు యాడ్ చేశాను. ఆ క్లిప్ మిస్ అవ్వడం వల్ల ఇక్కడ చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మూత పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి పప్పులు ఇలా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. అయితే ఈ కూర చల్లారిన తర్వాత ఇంకొంచెం గట్టిగా అవుతుంది కాబట్టి ఇదే స్టేజ్లో మీకు కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు వేసుకుని మరికొంచెం సేపు ఉడికించుకోవచ్చు. ఎంతో రుచిగా ఉండే ఈ కూరని ఏదైనా ఫ్లేవర్డ్ రైస్తోనే కాకుండా వైట్ రైస్, చపాతీ, జొన్న రొట్టెలు వేటితో సర్వ్ చేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోగలిగే ఈ టేస్టీ చికెన్ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.